Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం Avatar 2 movie story గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Avatar the way of water అనే మూవీ.
I see you.
Spoilers లేకుండా ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. సో మొదట అవతార్ మూవీ తర్వాత దగ్గర దగ్గరగా 16 ఏళ్ల తర్వాత ఈ మూవీ అనేది రిలీజ్ అయింది. జేక్ సల్లీ ఇప్పుడు పూర్తిగా నావీ అయిపోయి ఒమటికాయ క్లేన్ చీఫ్ అయ్యాడు. నేతిరితో కలిసి ఫ్యామిలీ స్టార్ట్ చేశాడు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు నేటియం, రెండో కొడుకు లో ఆక్ రిబెల్, ఎప్పుడూ ట్రబుల్లో పడేవాడు. చిన్న కూతురు టుక్. వీళ్లతో పాటు అడాప్ట్ చేసుకున్న కూతురు కిరి కూడా ఉంటుంది. ఇక వీళ్లతో పాటు హ్యూమన్ బాయ్ స్పైడర్ కూడా ఉంటాడు. ప్రస్తుతం పాండోరా పీస్ఫుల్ గా ఉంది. జేక్ గెరిల్లా వార్ లాగా హ్యూమన్స్ ని అడ్డుకుంటూ ఉన్నాడు. కానీ సడన్ గా స్కై పీపుల్ మళ్ళీ బిగ్ గా వచ్చేస్తారు. ఎర్త్ డయింగ్ అని, పాండోరాని కాలనైజ్ చేయాలి అని కొత్త బేస్ బిల్డ్ చేస్తారు. మెయిన్ విలన్ వచ్చేసి క్వారిచ్. మొదట మూవీలో చచ్చిపోయాడు కదా, ఇప్పుడు రీకామినెంట్ గా మళ్ళీ తిరిగి వచ్చాడు. అతని టీంతో కలిసి జేక్ ని హంట్ చేయటానికి వచ్చేస్తాడు. జేక్ ఫ్యామిలీ డేంజర్ లో పడుతుంది. చివరికి జేక్ డిసైడ్ అవుతాడు తన ఫ్యామిలీ సేఫ్టీ కోసం ఒమటికాయ క్లాన్ ని వదిలేసి రిఫ్యూజీలా వెళ్ళిపోదాము అని. వీళ్ళందరూ మెట్కయినా క్లాన్ దగ్గరికి వెళ్తారు. ఇది ఓషన్ లో ఉండే రిఫ్ పీపుల్ వాటర్ నావీ. ఇక దీనికి లీడర్ వచ్చేసి టోనోవారి, అతని వైఫ్ రోనాల్. మొదట రిలక్టెంట్ గా ఉన్న చివరికి అసైలం ఇస్తారు. ఇక ఇక్కడే మెయిన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. సల్లీ ఫ్యామిలీ వాటర్ లైఫ్ ని లెర్న్ చేసుకోవాలి. స్విమ్మింగ్, బ్రీత్ హోల్డింగ్, అలాగే ఇల్రామ్ రైడ్ చేయటం, తురాక్స్ తో బాండ్. లోఆక్కి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది పయాకన్ అనే అవుట్ కాస్ట్ టుల్కున్తో. కానీ క్వారిచ్ ట్రాక్ చేస్తూనే ఉంటాడు. స్పైడర్ ని క్యాచ్ చేస్తాడు. హ్యూమన్స్ టుల్కున్లని హంట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఫ్లూయిడ్ లో అమరత్వం ఇచ్చే సబ్స్టాన్స్ ఉంటాయి కాబట్టి. Big wailing scenes very emotional. ఇక చివరికి బిగ్ బ్యాటిల్ జరుగుతుంది. క్వారిచ్ జేక్ ఫ్యామిలీని ట్రాప్ చేస్తాడు ఒక సింకింగ్ ఫిష్ పైన. నెటియం చనిపోతాడు. కిరి తన పవర్స్ యూజ్ చేసి హెల్ప్ చేస్తుంది. ఇక నెయ్తిరి జేక్ ఫైట్ చాలా పెద్దదిగా జరుగుతుంది. క్వారిచ్ ని డిఫీట్ చేస్తారు కానీ పూర్తిగా చంపరు. స్పైడర్ క్వారిచ్ ని సేవ్ చేస్తాడు. ఎండింగ్ లో సల్లీ ఫ్యామిలీ మెట్కయీనాతోనే పర్మనెంట్ గా స్టే చేస్తారు. ఇక చివర్లో జేక్ వాయిస్ వస్తుంది, ఫైట్ కంటిన్యూ అవుతుంది అని. ఇది చూస్తే ఫ్యామిలీ is their strength అని మనకు అర్థమవుతుంది. విజువల్ గా అమేజింగ్ గా ఉంది. వాటర్ వరల్డ్ సూపర్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ Avatar 2 మూవీ యొక్క ఫుల్ స్టోరీ. ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.